నమస్కారం అండి, Bhakti online యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేసి ఆ తరువాత బెల్ సింబల్ను ట్యాప్ చేయండి.
ఈ వీడియోలో మనం ఉసిరి చెట్టుకు పూజ ఎలా చేయాలి? కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే ముఖ్యంగా కార్తీక మాసం ద్వాదశి రోజున తులసి వృక్ష సన్నిధిలో దీప ప్రజ్వలన చేయడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. అదేవిధంగా ఉసిరి చెట్టు క్రింద శ్రీ మహావిష్ణువును పూజించి ఉసిరి దీపారాధన చేస్తే, అలానే ఆ రోజు స్వామికి ఉసిరికాయలు నివేదన చేసి పదకొండు ప్రదక్షిణలు చేస్తే అష్టైశ్వర్య ప్రాప్తి, అనంత పుణ్యఫలం లభిస్తుంది. ఉసిరి చెట్టు క్రింద శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసే వారిని చూడడానికి యముడికి కూడా శక్తి చాలదట. ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయని విశ్వాసం. దయచేసి ద్వాదశి పూజ చేసేవారు ఉసిరి కొమ్మను ఏకాదశి ద్వాదశి రోజున తెంపవద్దు, అది మహాపాపం. అయితే ఇప్పుడు ద్వాదశి రోజున లేదా ఎప్పుడైనా ఉసిరి చెట్టు కింద దీపారాధన చేసేటప్పుడు ఈ మంత్రాన్ని తప్పకుండా చదువుకోవాలి. తప్పకుండా ఈ మంత్రం ద్వాదశి రోజు మాత్రం చదువుకోవాలి. ఓం దాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశోదేహి బలంచమే ప్రాజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఓం దాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశోదేహి బలంచమే ప్రాజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తించ శాశ్వతీం నిరోగం కురు మాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఓ దాత్రీదేవి, నీకు నమస్కారం. పుత్రులను, యశస్సును, బలమును, ప్రజ్ఞను, మేధస్సును, సౌభాగ్యాన్ని, శాశ్వతమైన విష్ణు భక్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదించు తల్లి అని దీని అర్థము. ఎవరైతే ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తారో వాళ్ళకి పుత్ర శోకం అనేది ఉండదు, జీవితాంతం సౌభాగ్యం లభిస్తుంది. ఇంత పెద్ద మంత్రం మేము చదువుకోలేము అండి అని అనుకునేవారు ఈ మంత్రాన్ని చదువుకోండి. ఓం తులసీ ధాత్రి సహిత లక్ష్మీనారాయణాయ కార్తీక దామోదరాయ నమః. ఈ మంత్రాన్ని కూడా మీరు ప్రతిరోజు దీపారాధన చేసే సమయంలో ఉసిరి చెట్టు కింద చదువుకోండి. మరికొన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు.